అక్కడికి వెళ్తే
చూడండమ్మా, మగవారైతే ములుడు వేయడం వేయడానికి అంటే పూర్వం మన పెద్దవారి కన్నా పెద్దవారు వెనక ముడేసి ఏళ్ళు ముడేసేవారు.
అవునండి. సింగరుండేవాడండి. ఏలుముడి వేసేవారు.
అదే సింగముడు అంటారు, తుణేకరముడు అంటారు.
దాన్నే దునేకరములు అంటారు. అవును.
మహానుభావులు అప్పుడంటే అలాగేసేవారు.
ఓయ్ అవునండి.
ఇప్పుడు ఏం చేస్తున్నారు?
చుట్టూరు కూడా వేస్తున్నారు గుట్లంక మయంగా ఉంచుతారు పెంట కుప్ప.
ఏంటది?
రేసుగురం కటింగ్లే అంటున్నారండి ఇప్పుడు.
ఓ కటింగ్ అల్లర్జీ స్టైల్.
చుట్టూరు
గుట్లంక
కూర్చో నా తల్లి, మహాతల్లి, వాళ్ళే నువ్వు అటు ఇటు తిరుగుతున్న మహాతల్లి పాపం కుదురులేదు.
మా
చుట్టూరు గొట్లంక
మయంగా ఉంచుతున్నారు పెంట కుప్ప రేసుగురం కటింగ్లే అంటున్నారు ఇప్పుడు.
మయ్యాని పెంట కుప్ప. ఏం కటింగ్ అది?
రేసుగురం కటింగ్.
అదిగో మనోడు ఎదురున్నాడు చూడు, కిప్పెట్టాడు.
ఎవరు? అది కానీ బండి మీద వెళ్తాం అనుకోండి.
కళాకారుడు, కళాకారుడు చూడటానికి వచ్చాడు.
ఓహో, ఇదిగో గుర్రం జుట్టులా ఊగుతుంది పైకి కిందకి ఎలాగది.
బండి మీద వెళ్తుంటే అమరా గుండోయ్. అటువంటి మహానుభావులు సేరు ముస్తాబులు వెళ్తున్నారట. ఇంకెంతంగా ముస్తాబులు అవుతున్నారు?
ఎలాగారు? ఓయ్ ఓయ్
చూడండమ్మా, అప్పుడు దాకా సూర్యవంశరాజులకు అడ్డబొట్లు ఉండి అప్పుడే ఏర్పడ్డాయి ఏ మహానుభావులు బొట్లు.
అవునండి.
ఎండు నామం, బంగారపు తిలకం చుట్టేరు, చుట్టేరు పాకలు
అవును.
సుచ్చుడ మూలకని
సూచ్యుడు పోలికని. ఇంకా ముస్తాబులు అవుతున్నారట.
ఎలాగా?
చేతులకి దండా గడియాలండో, చేతులకు
కళ్యాణ్.
ముద్దొట్టు.
కానందో కుటుంబోలే
ఎలాగా?
హనుమంత కాశీలు హనుమంత కాశీలు అన్నలగాట్టే. మా పూర్వం 10 సంవత్సరాల బాలుడు కాడి నుంచి
ఆహా,
70 ఏళ్ళు ముసలివాడు కూడా అండి.
పంచి కట్టు కట్టేవారట.
అవునండి.
అవునమ్మా.
అంత అందంగా ముస్తాబు వారటండి.
ఇప్పుడు 70 ఏళ్ళు ముసలుడు కూడా జీన్స్ పెట్టేస్తున్నాడండి.
ఓహో, దానికి ఏంటి పెడుతున్నారు మధ్యలోని?
తాను జీన్స్ కాలు
గాలి పొక్కలా? అది కుక్కలు పీకేం ప్యాంట్లు
కాలు.
మా దుర్గం తెచ్చి ఉండదు 4 బ్యాండ్లు అట్టుకెళ్ళ సింహాద్రి.
ఎక్కడ కోయట నుంచా?
నువ్వు కుట్టించుకుంటావా? సత్యం ఎంత సోమవారానికి కంగారు గోయిందా.
అమ్మో,
మహానుభావులు చక్కగా సేరు ముస్తాబులు వేరు, సేరు ముస్తాబులవి కన్నా తల్లిని అన్నారట.
అవి ఏమని?
అమ్మా పేరమదేవి, అమ్మాలో మాయమ్మ మముగన్న మా తల్లు దీవించి నా తల్లి దివకరణాలు దీవించే నా తల్లి దివకరణ 74 రాజ్యాలు తిరిగి వస్తా.
ఓయ్, ఆహా,
74 రాజ్యాల తిరిగి వస్తా. తమ్ముడికి తగినంటి కన్నిని చూస్తా. మాటలు ఆలకించిన మహాతల్లి.
ఆహా,
ఏమండు శ్రీనివాసరావు గారు, శ్రీను గారు,
ఏంటి రావాలి ఇక్కడ కథనాలు పాడనాలు.
మీరు అక్కడ కదా పెత్తనాలు కింద కొట్టు పై తిప్పిలా ఉందంటే వరం.
ఆహా,
గుండెపల్లి శ్రీను గారు కావాలా
రావాలని కథనాలు వెంకటేశ్వర స్వామి కదా.
నాయన దీవించి
దివకరణాలిచ్చి
దివకరణాలు సాగనంపాలి.
సెలవులిచ్చి ఆనాడు కన్నాతల్లి వారు పేరుమదేవి గారు ఎదురు రమ్మన్నారు.
సాగనంపమ్మ ఎదురు రమ్మన్నారు. అవునండి.
ఆనాడు కాబట్టి కన్నాతల్లి ఎదురు రమ్మన్నారు. కుచ్చు కుచ్చు
ఈనాడైతే చేసుకున్న భార్య ఎదురు రావాలి.
ఏంటది?
చేసుకున్న భార్య ఎదురు రాకపోయిందనుకో కంచం మంచం బయటపడిపోతుంది.
ఏ ఇంటికాడ మీ ఆవిడ ఎదురుతుందా?
కంచం అడగపోయినా పర్లేదు, మంచం అడగకూడదు, అంత కూడా.
దోమలు కూడా
బాబోయ్.
మా ఆవిడ ఎదురు వస్తుందండి ఇంటికి.
మీ ఇంటికాడ మీ వస్తుందా?
ఆహా, అంటే తల్లిని
అట్టుకెళ్ళి డబ్బులు అట్టుకెళ్ళి మా ఇంటికాడ మా ఎవరికి ఇచ్చారనుకో, అందంగా కూర్చోబెట్టి మంచం మీద కూర్చోబెట్టి నూనె రాస్తుంది కాళ్ళకి.
లేకపోతే
ఏ చేతులతో నూనె రాస్తుందో, 200 కానీ 300 కానీ ఎక్కువ గుర్తుపడ్డావు అనుకో, ఏ చేతులతో నూనె రాస్తుందో అదే చేతులతో రెండు కోళ్ళు అట్టుకుని బయటపడేస్తుంది.
అయ్య బాబోయ్.
అంటే
తల్లిని కన్నమన్నారు, నీలంటుడే
పిల్లాన్ని ప్రేమించమన్నారు, పాలు చెందని పాపాత్మరాలు పుత్తగట్టిన పుణ్యాత్మరాలు.
ఓహో, బెల్లం ముక్క, బెల్లం ముక్క,
పిల్లమంటే భార్య అంటే తల్లి అంటే
అల్లం ముక్క.
అల్లం ముక్క
దాసోమైపోయి తౌరుకొచ్చేద్దా.
తౌరుకొస్తుంది.
అవునండి.
గోయిందా. ఆ మాటలాలకించిన కన్నా తల్లి వారు పేరుమదేవి బంగారు పళ్ళు బహుగా తోముకుని ఉతకముతో నీళ్లు పుచ్చుకుని 6 పుట్ల 3 పుట్ల
బావగారు అస్తకంపారం దుఃఖ సాంబ్రాణి
నిద్ర సాంబ్రాణి.
7 శివరాని 7 చిలకల నేలే
ఆహా,
ఎదురు సాగనపుతుంది, ఎదురు
7 చిలకల నేల
వస్తా ఉన్నారు.
సాగనపుతుంది.
వస్తా వస్తాని కన్నా కొడుకులతో కన్నా తల్లి అంటుంది.
ఏమని?
ఏమని?
బాబు గోవిందరాజు ఏ రాజ్యమెలతరురా గోవిందళ్ళు తారయ్యా పేరు పరమ రాజ్యమున పాదం భూపెట్ట.
పరమాట రాజాని పాదమ పెట్టదు,
వేరే రాజ్యం వెళ్తారు.
ఎదురుతారు.
ఎదురుతారు పాదమ పెట్టొద్దు, పగవారున్నారయ్యా.
పరమటి రాజ్యాన్ని, పరమటి రాజ్యాన్ని పగవారున్నారు బాబు.
అవును.
ఆ మాటలు ఆలకించిన రాజులారుగురు కూడా రాజ్యాలు బయలుదేరుతున్నారు.
ఆ
ఎలాగండి?
గోవింద
ఓహో
అంటే
ఓయ్.
అంటే
అది ఒక జిల్లా.
అదొక జిల్లా,
అది ఒక జిల్లండి.
అవునవును.
లంపంటే అది ఒక జిల్లమ్మ.
అదొక జిల్లా. అవునండి.
74 రాజ్యాలు కూడా చూడసక్కర కన్ని అందమైన కన్ని అయినా మాదిరి కన్ని నచ్చే నచ్చలేదట.
పట్టు శోధించేశారు, సూటవ్వలేదు, అవరలేదు, అవరలేదండి. మాకు నచ్చే నచ్చదు. అవునండి.
అవునవును.
ఆ రాజ్యం విడిచిపెట్టి వేరే రాజ్యం బయలుదేరి వెళ్తున్నారు.
వేరే రాజ్యం వెళుతున్నారు. ఎలాగండి?
నేపాల గోపాల ఢిల్లీ పాంచాల పంచాల మరి ఏటి పట్నం వెళ్ళారు. గోపాలంటే ఢిల్లీ, పంచాలంటే 12 యవల గజాపట్నం.
పట్టి శోధిస్తా ఉన్నారు.
అటువంటి పట్టణాలు శోధించారు.
అవును.
చూడసక్కన కన్ని, అందమైన కన్ని, మహానుభావుల రాజ్యం విడిచిపెట్టి వేరే రాజ్యం వెళ్తున్నారు.
సూతవలేదు, అవలేదు. వేరే రాజ్యం వెళ్తున్నారు. ఎలాగా? ఓహో.
మన్యలురా లోగుల్లా మరి మన్యలురా. ఓ అబ్బాయి సొప్ప రాజ్యాలు జాగుడు మహన్. చూడసక్కన కన్ని మన్యం ప్రదేశం కూడా సూచించారండి.
సూతవలేదు, అవునండి.
చూడసక్కన కన్ని, అందమైన కన్ని, ఒక మహత్రి కన్ని.
సూతవలేదు, అవరలేదు. మా తమ్ముడు ఎక్కడికి నచ్చే నచ్చదు.
వెంకటేశ్వర స్వామికి నచ్చే నచ్చలేదటండి.
ఆహా.
నాయన సల్లన తరువుల కింద గజనిమ్మల కింద తానకాలేస్తారు.
ఓయ్.
అవును.
అవునమ్మా.
గజనిమ్మలంటే ఏమిటనుకొచ్చమ్మా?
ఆహా.
ఒక మర్రి వృక్షము కానీ ఒక రాగి వృక్షము కానీ అటువంటి వృక్షాల కింద కూర్చుంటే
ఆ. ఓహో.
ఆలోచించి మంచి మంచి ఆలోచనలు వచ్చేవటండి.
మంచి మంచి ఆలోచనలు వచ్చేవటండి.
అవునండి.
అవునవును.
అటువంటి రాజులు కొలువు తీరు కూర్చునున్నారు. రోహిణి కాల్పు.
అవును.
అవును.
ఆ శివగాలిపే
ఈ చెవి
ఈ చెవికి వస్తుంది,
ఈ శివగాల్పు
కొట్టేస్తుంది, ఆ చెవి కొడుతుంది,
ఆ చెవికి వస్తుంది.
వేసుకున్న దుస్తులు చేసుకున్న చెప్పులు
మాసిపోయాండి, అరిగిపోయాయి.
అరిగిపోయాయి.
కాళ్ళు ధూళైపోయినాయి.
ఆ.
గోవిందరాజుల ముఖమటండి.
ఆ.
వేసవ కాలంలో ఆడవారి తలలో మళ్ళీ దండ ఎట్టి మాదిరిగా వాడికెళ్ళిపోతుంది.
అదే విధంగా వాడికెళ్ళిపోయాడు గోవిందరాజు.
గోవిందరాజు ఐదుగురు అన్న తమ్ముళ్ళు తేరుపడి చూస్తాడు.
ఆ ఆ
అవును.
తమ్ముళ్ళు చూసి అన్నగారు అంటున్నాడట,
ఏమని?
ఏమని?
తమ్ములారా, రే నా చిన్ని తమ్ములారా, తమ్ములా తమ్ములురా, నా సిన్ని తమ్ములు
ఆ ఏ ఆ శివ శివ
వచ్చిన యాలాలు మంచివి గవా.
తమ్ముల తమ్ముల సిన్ని తమ్ముల వచ్చిన
వచ్చిన వేళలో మంచివి కాదు,
వైదల్ల నేలలు ఎవరు ఎదురొచ్చారు గాని
మంచివి కాదు.
ఆ
ఏమో
అన్నయ్య మన మళ్ళీ ముహూర్తం పెట్టి
ఆ మళ్ళీ వద్దాము తమ్ములారా.
మళ్ళీ వస్తాం.
అలాగని మహానుభావులు ఈ ఆరుగురు రాజులు కూడా నాయన ఓరే తిరిగి మొక్క పెట్టేరు.
ఆ అవునండి. ఆ
దిగో తిరుపతిలోకి ఆరు దిగుగో తిరుపతిలోకి దిగుతా ఉన్నారు.
తిరిగి
పెట్టేరు దిగువ తిరుపతిలో, దిగువ తిరుపతిలో దిగుతా
దిగువ తిరుపతిలోకి దిగుతా ఉన్నారటండి.
అవునండి.
దిగే సమయమున ఈ మహానుభావులు ఆరుగురు రాజ్యులు కూడా
ఆహా.
ఆ ఆ
నాయన దైవయోగము చేత
ఆ
నీకు కారణము చేతండి నీకు ద్వారకా పట్నాలు అగతగిలీనాయో.
దైవయోగమసేతో కారణము సేతయ్యో ద్వారకపట్టాలు అడగలినాయో.
దేనికైనా దైవ యోగం ఉండాలి,
దానికి ఒక కారణం ఉండాలండి.
కారణం ఉండాలి.
దానికి ఒక కారణం ఉండాలమ్మా. ఇవాళ ఇంటికాడ ఖర్చు చేస్తున్నామంటే దానికి ఒక కారణం ఉంటారు.
అవునండి.
అవును.
ఏమండి, ఈనాడు చేసుకున్న పుణ్యస్థలము కాబట్టి
ఇది అనేవాడు ఉంటే ఆపేవాడు లేడు, అడ్డేవాడు లేడు.
ఆపేవాడు లేడు. ఇటువంటి కళ్యాణం చేయాలంటే తిరుపతిలో 10,000 ఇచ్చుకుంటారండి.
అవునండి.
ఒక గంట ఉంటుంది, ఒక లడ్డు ఇస్తారమ్మా, చక్కగా పంపించేస్తారు.
ఆ ఆ
అవునండి.
ఇటువంటి కథ చేయాలంటే ఏనాడు పుణ్యస్థలమై ఉండాలి.
ఆ చీకటిగా ఉందండి.
రాత్రి ఇక్కడ ఎలా ఉంది? సిట్ట చీకటిగా ఉంది.
ఆ కనుల వైకుంఠం కింద ఉంది.
ఇప్పుడు ఎలాగుంది? కనుకల వైకుంఠం కింద ఉంది.
అవునండి.
లక్ష్మీదేవి ఎక్కడుంటే అక్కడ వెలుగుంటుంది,
ఆ
అవునమ్మా.
వెలుగుంటే లక్ష్మీదేవి ఉంటుంది.
ఆ
ఆహా.
అటువంటి మహారాజులు దైవ యోగము చేత కారణము చేత నాయన
ఆ ఆ
ఓయ్.
నీకు ద్వారకా పట్నాలు అగతగలిగినాయి. దైవ యోగము చేత, దైవ యోగము చేత కారణం చేత ద్వారకా పట్నాలు అగతగిలినాయో.
అవునా? కారణం చేత, దైవయోగము చేత కారణము చేత ద్వారక పట్టాలు వరదలు.
మహానుభావుడు ద్వారకా పట్నాలే మహారాజా ఆలమూరు తాతయ్య జ్ఞాపకం.
ఆ అవునండి.
ఆలమూరు తాతయ్య కుమారుడు అతనే మంగాదేవి తండ్రి గారు.
ఆలమదరుడేని. అవునండి.
నాయన మంగాదేవి ఒక పూజకని పుష్పాలకు వస్తా ఉన్నాడు.
ఆ అవునండి.
అవును.
12 మంది భోజనం తీసుకుని పల్లకిలో మహారాజు గారి కొలుము తూరి
ఆహా.
ఆ ఆ
నాయన ఓం మంత్రం చదువుకుంటూ
ఓయ్. ఆహా.
అవును.
మంత్రదండం చేత పట్టుకుని తలకుళ్ళు సూర్య కిరణాలు కాదు
చేత పట్టుకుని
ఆహా.
ఆరబెట్టుకుని తానాలు చేసి ఆ అవునండి.
సప్తాల సముద్రాలు ఓం మంత్రం చదువుకుంటూ వస్తా ఉన్నాడు. వచ్చే రాజుల ఆరుగురు చూస్తాడు బాబు.
చూసి
ఆ ఆ అయ్యా
ఆరుగురు రాజులు చూసి అయ్యో మంత్రవర్య, వచ్చే రాజుని
ఓయ్.
ఆరుగురు వస్తున్నారు, ఒకటే పోలిక.
ఆరుగురిది ఒకటే నామం,
అవును.
ఒకటే వీడు.
ఎండి నామం బంగారు తిలకం దుద్దారు.
అవును.
మన పాపిష్టులతో పలకరిస్తే చేస్తున్న పాప అతను ఊరు తాన బలాన బట్టి మహానుభావుడు మా దారుగురు రాజులు ఆరుగురికి అడ్డంగా వెళ్ళి
పట్టు నా పాపం పారిపోతుంది, చెల్లిపోతుంది. ఆ ఊరి పాలే మాట్లాడుతున్నాడు.
ఆ ఊరు పాలీలో మాట్లాడుతున్నాడు.
ఏమని?
మనకి మన్నిపోలికి భాష ఎంత వేసుకుంటుందో.
అవునండి.
ఆహా.
ద్వారకా పట్టణానికి దిగు
దిగువ తిరుపతి కూడా మాట అంత ఎసగా ఉంటాదండి.
మహానుభావుడు
ఏమని?
ఓయ్.
చేతలు మీరు హిందొచ్చే.
ఏ ఊరు రూపాయలు, ఏ పల్లె పేరయ్యో, ఎంతో చేతల పేరు ఎంతో చేరారు.
అతని మీరు హిందొచ్చే.
ఏదో చేరారయ్యో,
అబ్బాయి, ఏ ఊరు మీది?
ఓయ్. ఏ పల్లె మీది?
మీ తల్లెవరు?
మీ తండ్రి ఎవరు?
తండ్రి ఎవరు?
ఆహా.
తోబుట్టోరెవరు అని అడుగుతా ఉన్నాడు హరమదారు.
ఆ. అవును.
గోవిందరాజు చూస్తాడు.
ఆపే.
ఒరే తమ్ముడా, ఇతను ఎవరో మహావేద పండితుడు.
తమ్ముడారా,